ఎస్పీ న్యూస్ కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వీరంపాలెంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీన పొలంలో ట్రాన్స్ఫార్మర్ వద్ద ఒక మగశవంను నిప్పుపెట్టి కాలుస్తున్న గుర్తు తెలియని వ్యక్తులను చూసి వారిని వెంబడించారు. వెంకటేశ్వరరావును కొట్టి రాజమండ్రి పిడింగొయ్యి పొలాల వద్ద వదిలి వెళ్లారని బంధువులు ఇచ్చిన సమాచారంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించి వెంకటేశ్వరరావును విచారించగా రెండు నెలల క్రితం ఎల్ఐసి పాలసీ తీసుకుని యాక్సిడెంట్ మరణమైతే నలభై లక్షల రూపాయలు వస్తాయనే ఆలోచనతో తన ముగ్గురు స్నేహితులతో కలిసి ఒక మగ శవాన్ని బొమ్మూరు శ్మశానంలో పూడ్చిన శవాన్ని దొంగిలించి కారులో తీసుకొచ్చి రంగంపేట మండలం వీరపాలెం గ్రామానికి చెందిన కేతమల్ల గంగారావు పొలంలో ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ దగ్గరకు తీసుకుని వచ్చి నలుగురు కలిసి నిప్పు అంటించినట్లుగా క్రియేట్ చేస్తే డబ్బులు వస్తాయని చేశామని పోలీసుల సమక్షంలో నిందితులు తాము చేసిన నేరాన్ని ఒప్పుకున్నట్లుగా డీఎస్పీ కిషోర్ కుమార్ తెలియజేశారు. వీరి వద్ద నుండి రెండు సెల్ ఫోన్లు, ఒక కారు స్వాధీనం చేసుకుని అనంతరం నలుగురు ముద్దాయిలను రిమాండ్ నిమిత్తం రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపిస్తున్నామని తెలియజేశారు.
రంగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ పాత వీరంపాలెం గ్రామంలో ఇరవై ఆరో తేదీ మధ్యాహ్నం పదకొండు గంటలకి కేతమల్ల గంగారావు పొలం దగ్గర ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఒక మేల్ డెడ్ బాడీ ఎవరో ఒకరు కాల్ చేశారు అనేది ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేశాము. రిజిస్టర్ చేసి ఒక టూ టీమ్స్ ఫామ్ చేశాము మా ఎస్పీ గారి యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఆ బాడీ ఎవరైనా ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేయడానికి. ఇనీషియల్గా ఏమనుకున్నామంటే ఈ కేతమల్ల వెంకటేశ్వరరావు యొక్క బిలాంగింగ్స్ అక్కడ ఉండడం వల్ల ఇతను చనిపోయి ఉండవచ్చు అనేది ఇనీషియల్గా అనుకున్నాము. బట్ మా ఇన్వెస్టిగేషన్లో తర్వాత తెలియదని తెలిసి ఏమిటి అంటే ఈ పర్సన్ ఏమని చెప్పాడంటే ఇనీషియల్గా ఈ వెంకటేశ్వర అనే అతను పొలానికి ఉదయం వచ్చే క్రమంలో ఒక ముగ్గురు పర్సన్స్ ఒక డెడ్ బాడీని అక్కడ పడేసి కాల్ చేస్తున్నారు. వాళ్ళని పట్టుకునే క్రమంలో ఇతన్ని ఆటోలో ఎక్కించి పిడిమిగొయ్య వద్ద వద్ద తీసుకెళ్ళి కొట్టేసి అక్కడ పడేశారని చెప్పారు. బట్ ఇదంతా కూడా మా ఇన్వెస్టిగేషన్లో తప్పని తేలింది. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నాడో కేతమల్ల వెంకటేశ్వరరావు అలాంగ్ విత్ వందే శ్రీను అనే పర్సన్ ఉన్నాడు, వీళ్ళ యొక్క ఫ్రెండ్. వీళ్ళందరూ కూడా ఏం చేశారు అంటే ఒక బొమ్మూరు దగ్గర ఉన్న శ్మశాన వాటిక దగ్గర ఉన్న ఒక డెడ్ బాడీని తీసుకుని వచ్చి ఏ త్రీ ఎవరు హుకుంపేటకు చెందిన తలారి సుబ్బారావు, మోరంపూడికి చెందిన చిన్ని, వీళ్ళిద్దరూ, అదేవిధంగా ఈ తలారి వెంకటేశ్వరరావు నలుగురు తీసుకు ఒక బాడీని కలెక్ట్ చేసుకుని వచ్చి ఈ ఏదైతే పాత వీరంపాలెం గ్రామం దగ్గర తీసుకుని వచ్చి కారులో అక్కడ ఒక ఈ వెంకటేశ్వరరావు చనిపోయినట్టు క్రియేట్ చేశారు. ఎందుకు అంటే ఈ కేతమల్ల వెంకటేశ్వరరావు టూ మంత్స్ క్రితం ఒక ఎల్ఐసి బాండ్ అనేది క్రియేట్ చేసుకున్నారు. ఆ బాండ్ ప్రకారం నార్మల్ డెత్ అయితే ట్వంటీ ల్యాక్స్ వస్తుంది, ఇలాగ యాక్సిడెంటల్ డెత్ అయితే ఫార్టీ ల్యాక్స్ వస్తుంది. కాబట్టి ఈ యాక్సిడెంటల్ డెత్గా క్రియేట్ చేస్తే ఫార్టీ ల్యాక్స్ మనం క్లెయిమ్ చేయొచ్చు అనే ఒక థాట్తో వీళ్ళు ఇదంతా కూడా క్రియేట్ చేయడం జరిగింది. వీళ్ళు అందరినీ కూడా నిన్న మధ్యాహ్నం అరెస్ట్ చేశాము. అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక టూ మొబైల్ మొబైల్ ఫోన్స్, ఏదైతే ఈ బాడీని షిఫ్ట్ చేయడానికి యూజ్ చేశారో ఆ కార్ను కూడా సీజ్ చేశారు. ఈ ఈ అంతా ఇన్వెస్టిగేషన్ చాలా తక్కువ టైంలో చాలా ప్లానెడ్గా చేసినందుకు ఏవైతే టీమ్స్ ఉన్నాయో C I Anaparthi, S I Rangampeta, other స్టాఫ్ని కూడా.